అందరికీ నమస్కారం అండి స్వామి అమయ్యప్ప మాది ఈస్ట్ గోదావరి అంటే ఆంధ్ర నుంచి ఒక ఎయిటీ పర్సెంట్ మొత్తం శబరిమల వచ్చేదంతా తెలుగు వాళ్ళే కానీ ఈ రోజు అనుభవించిన ఈ కర్మ ఎవడు కూడా అనుభవించడో ఎందుకంటే దేవుడి మీద విరక్త పుట్టి విధంగా ఈ ప్రభుత్వం ఈ కేరళ ప్రభుత్వం చేస్తుంది ఎవరిని పట్టించుకునేది లేదు అయితే వాళ్ళ వాళ్ళ చత్తారా బతు కూడా తెలియలేదు పెద్దోళ్ళు పిల్లల్ని చాలా అస్తవ్యస్తంగా ఇవాళ ఈ వ్యవస్థ తయారైంది హిందూ దేశం అయ్యి ఉండే అదే ఇదే పాకిస్తాన్ లోండ లేకపోతే ఇంకోటి ఇంకోటి హిందూ దేశంలో అయితే ఇలాగే ఏమన్నా వేల మంది వెళ్తుంటే అలా ఆదాయం కోసమైనా సౌపాయాలు కల్పిస్తారేమో అంత దరిద్రంగా ఉంది ఎంతటి నీచమైన మెయింటెనెన్స్ ఎక్కడ ఏ ప్రభుత్వం చేయదు ఇదే తిరుపతి వారోత్సవాలో ఏదని ఎంతటి జరిగిన సిరిడి అవున ఏదైనా అవున సిరిడి వెంకట గుడి ఏదైనా సరే సౌకర్యాలతో ప్రజలందరూ కూడా మెప్పును పొందడానికి ఉంటది మరి ఇంత ఘోరంగా ప్రజల్ని మళ్ళీ గురించి రావద్దని శిక్ష వేసినట్టు ఈ ప్రభుత్వం వ్యవహరించింది దీని గురించి ప్రతి ఏదో జీవో తెచ్చి హిందూ దేశం అన్నది రాలేదు ఇది ఏదో క్రిస్టియన్ దేశం లేకపోతే ముస్లిం దేశం కింద ఉంది చాలా అస్త వ్యస్తంగా ఉంది వ్యవస్థ అయితే ఇంతటి దుర్మార్గంగా ఈ ఇంతటి మహోన్నతమైన గుడిని ఇంత అపవిత్రంగా చేసి ఈ విధంగా చేయాలంటే దుర్మార్గం దుష్టం దీన్ని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటు ప్రభుత్వం దృష్టిలో జరగాలని కోరుకుంటున్నాం ఇంకోటి ఏంటంటే మన హిందూ దేశమా లేకపోతే ఇంత దరిద్రంగా ఇలా తయారవుతుందని ఎట్టి పరిస్థితులు అనుకోరు మాల